Nellore జిల్లా వింజమూరు మండలంలోని బొమ్మరాజు చెరువు టీడీపీ పార్టీ కార్యాలయంలో టీడీపీ ఉమ్మడి అభ్యర్థి కాకర్ల సురేష్ను టీడీపీ రాష్ట్ర ఎస్సీ నాయకులు జన్ని రమణయ్య మర్యాదపూర్వకంగా కలిసి శాలువాతో సన్మానించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వైసీపీ ప్రభుత్వంలో దళితులకు తీరని ద్రోహం జరిగిందని, ఇది ఇలాగే కొనసాగితే దళితులు మరింత నష్టపోతారని, అలా కాకుండా ప్రస్తుతం రానున్న ఎన్నికల్లో వైసీపీ అరాచకాలను అణగదొక్కుతూ టీడీపీ గెలుపు కోసం కృషి చేయాలని, నారా చంద్రబాబు నాయుడిని ముఖ్యమంత్రిగా చేసుకోవాలని పిలుపునిచ్చారు. మాజీ ఎమ్మెల్యే బొల్లినేని వెంకటరామారావు కాకర్ల సురేష్ ఇద్దరు కాదు ఒక్కరేనని, ఉదయగిరి నియోజకవర్గం అభివృద్ధి చెందాలంటే కాకర్ల సురేష్ ని ప్రతి ఒక్కరూ ఆదరించి అత్యధిక మెజార్టీతో గెలిపించుకోవాలని కోరారు.
దృష్టి తీసుకోకపోవడం, ఈ నియోజకవర్గ ప్రజలు చేసినటువంటి సేవలు కూడా పాదయాత్రలో గుర్తించడం, అంతిమంగా విద్యావంతులకి యువకులకి పెద్దపీట వేయాలని చెప్పి ఈ రాష్ట్రంలో ఒక నిర్ణయంలో భాగంగానే మన నియోజకవర్గంలో కాకర్ల సురేష్ గారు ఈ నియోజకవర్గ అభ్యర్థిగా పోటీ చేయడం, దీనికంటే ముందు మూడు దఫాలుగా ఈ నియోజకవర్గంలో పోటీ చేసినటువంటి బొల్లినేని రామారావు గారు రెండు సార్లు ఓడిపోయినా ఒకసారి గెలిచిన ఈ నియోజకవర్గ ప్రజలతోనే ఉండేటటువంటి వ్యక్తిగా ఆయన సేవలు జాతీయ స్థాయిలో ఎన్డీఏ కూటమి కావాలని, ఆ ఎన్డీఏ కూటమిలో కూడా ఆయన జాతీయ ఉపాధ్యక్షుడిగా తెలుగుదేశం పార్టీలో నియామకం జరగడం కూడా మరి రామారావు గారికి కూడా అభినందనలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా ఈ నియోజకవర్గంలో అభ్యర్థి కాకముందే మేము ఒకటి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. నియోజకవర్గ ప్రజలకి రెండు సంవత్సరాల కాకర్ల సురేష్ గారి సేవలతో గతంలోనే చూశారు. ఆ సేవలు దృష్టిలో పెట్టుకొని తెలుగుదేశం పార్టీ గుర్తించింది. మరిన్ని సేవలు ఈ నియోజకవర్గంలో రావాలంటే మరి అదేవిధంగా ఈరోజు ఒక ఎన్ఆర్ఐగా వివిధ దేశాల్లో ప్రశంసలు పొందినటువంటి వ్యక్తిగా రేపు మనకు ఎన్ఆర్ఐ వ్యక్తిగా కాకుండా ఈ నియోజకవర్గంలో ప్రజలకి అండదండలు ఈరోజు ఎన్డీఏ కూటమిలో అవసరం కాబట్టి అటు రామారావు గారు ఇటు సురేష్ గారి సేవలు ఈ నియోజకవర్గాలకు రాబోయే రోజుల అభివృద్ధి సంక్షేమాన్ని పరుగులు పెట్టించేది వాస్తవం. అయితే ఇంకొక విషయాన్ని ముఖ్యంగా నేను చెప్తా ఉన్నాను. ఈ నియోజకవర్గంలో దళిత వర్గాల ప్రజలు, దళిత క్రైస్తవులు చాలా ఎక్కువగా ఉంటారు. నాకు తెలిసినంత పంతొమ్మిది వందల తొంభై ఐదు నుంచి ఈ ప్రాంతంలో చాలా అన్ని విషయాలు తెలిసిన వ్యక్తిగా దళిత వర్గాలకి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఇది ఈ ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం, ఇది దళితుల వ్యతిరేకత ప్రభుత్వం, ఇది దళిత క్రైస్తవ వ్యతిరేకమైనటువంటి ప్రభుత్వం. దానికి నేను ఉదాహరణకి ఒక సాక్షి చెప్తాను. ఈ నియోజకవర్గ ప్రజలు వేసినటువంటి ఓట్లు వేసినటువంటి శాసనసభ్యులు మేకపాటి శేఖర్ రెడ్డి గారు కూడా ఈ ప్రభుత్వం మంచిది కాదు, ఈ ప్రభుత్వం ప్రజల వ్యతిరేకమైన ప్రభుత్వం అని ఆయన బయటకు రావడం జరిగింది. ఇది ఒక ప్రధాన సాక్ష్యం. ముఖ్యంగా దళిత క్రైస్తవులకి నేను యొక్క మీడియా సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఇది దళిత వ్యతిరేకత ప్రభుత్వం ప్రధానమైన సాక్ష్యం. దాదాపుగా రెండు వందల యాభై ఎనిమిది మందిని ఈ ఐదు సంవత్సరాల్లో దళితులు పొట్టలు పెట్టుకొని అది హత్యలు, ఆత్మహత్యలు, శిరోమండనాలు ప్రత్యక్షంగా ఈ నియోజక ఈ యొక్క జిల్లాలో కూడా ఉదయగిరి నారాయణ, కరుణాకర్ లాంటి వాళ్ళని ప్రత్యక్షంగా ఈ వైసీపీ ప్రభుత్వం పొట్టలు పెట్టుకుంది. ఇలాంటి సంఘటనలు రాష్ట్రంలో జరిగిన తర్వాత ఈ యొక్క గతంలో మనం ఒక చిన్న పొరపాటు చేసాం, ఒక అవకాశం అని చెప్పి ఈరోజు క్రైస్తవులకు సంబంధించినటువంటి ముఖ్యమంత్రి అని చెప్పి మనం పొరపాటు చేసామని చెప్పి ఈరోజు అందరూ దళిత క్రైస్తవులు అందరూ కూడా ఈ జరిగినటువంటి సంఘటనలన్నింటినీ కూడా దృష్టిలో పెట్టుకొని ఈరోజు అందరూ కూడా మేము తప్పు చేసాం, పొరపాటు చేసామని చెప్పి ఈరోజు రియలైజ్ అయినటువంటి పరిస్థితి రాష్ట్రంలో ఉంది. కాబట్టి ముఖ్యంగా ఉదయగిరి నియోజకవర్గంలో మనకున్నటువంటి దళితులకు ఉన్నటువంటి ఏదైతే ఎన్ఎస్ఆర్టీసీ, ఎన్ఎస్కేఆర్టీసీ కేంద్ర నిధులను కూడా పక్కదారి పట్టించి కోట్లాది రూపాయలు నిధులు, కోట్లాది రూపాయలు ఖర్చు పెట్టాల్సిన ఎస్సీ సప్లాన్ని కూడా పక్కన పెట్టి, అదేవిధంగా ఎస్సీ కార్పొరేషన్ నిధులు కూడా దారి మళ్లించి కోట్లాది రూపాయలు అన్నింటినీ కూడా ఈరోజు ఆయన దారి మళ్లించి ఆయన ఉన్నటువంటి నవరత్నాల్లో భాగస్వాములు చేసి ఈరోజు ఎస్సీలకి వ్యతిరేకంగా అది అభివృద్ధి కానీ సంక్షేమాన్ని వ్యతిరేకంగా ఈ ఐదు సంవత్సరాల్లో ఉన్నటువంటి అవకాశాన్ని మనం ఉపయోగించుకోకుండా దారి మళ్లించి, అంటే దళితుల నిధులు దారి మళ్లించిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి అని చెప్పి ఇప్పటికైనా మనం ఆలోచించేసి, ముఖ్యంగా ఈ నియోజకవర్గంలో దళిత క్రైస్తవులందరూ కూడా ఆలోచించేసి అలాంటి పొరపాటు జరగకుండా మీ సేవలో ట్రస్ట్ సేవలు ఏ విధంగా అయితే కాకర్ల సురేష్ గారు ఉన్నారో, ఏ విధంగా అయితే గతంలో బొల్లినేని రామారావు గారు హైవే రోడ్లు తీసుకొచ్చి కేంద్రంలో మీకు సేవలు అందించారు, ఇద్దరు సమిష్టిగా రేపు ఎన్నికలకు రాబోతా ఉన్నారు. అందువల్ల కాకర్ల సురేష్, బొల్లినేని రామారావు ఇద్దరు కాదు, ఇద్దరు ఒకటే. తెలుగుదేశం పార్టీని గుర్తుపెట్టుకొని ఖచ్చితంగా రేపు బంపర్ మెజార్టీ, అత్యధిక మెజార్టీతో కాకర్ల సురేష్ గెలిపించాలని మాలాంటి వాళ్ళు వచ్చి మన ప్రచారంలో అన్ని విషయాలు కూడా చెప్తాము కూడా. ఈరోజు వ్యక్తిగతంగా కాకర్ల సురేష్ సురేష్ గారు చేసిన సేవలను దృష్టిలో పెట్టుకొని నేను వ్యక్తిగతంగా కాకుండా తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యదర్శిగా ఎక్కడికి అబ్జర్వర్గా ఆయన అభినందించడానికి వచ్చాను కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.